ఈ వీడియోలో మనం మకర రాశి వారికి అక్టోబర్ ఐదు నుంచి పదకొండు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు మకర రాశి వారికి ఈ వారంలో రెండు గ్రహాలు దశమ స్థాన సంచారం జరుగుతుంది. అందులో ముఖ్యంగా కుజుడు దశమ స్థానంలో ఉన్నప్పుడు జాతకుడు చాలా సమర్థవంతంగా తన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాడు. వృత్తిలో ఏదైనా మారాలనే మీ ప్రయత్నం నడుస్తూ ఉంటుంది. అయితే బుధుడు కూడా ఈ దశమ స్థానంలోకి రావడం వల్ల ప్రస్తుతం వస్తున్నటువంటి ఆదాయంతో పాటు అదనపు ఆదాయం కొరకు చేసే ప్రయత్నాలు చాలా వరకు ఫలించే అవకాశం ఉన్నది. అయితే వృత్తిలో సహ ఉద్యోగుల ద్వారా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. మీ యొక్క మీ యొక్క అభివృద్ధిని చూడలేని కొందరు ఏదో విధంగా మిమ్మల్ని తప్పు పట్టాలనే ప్రయత్నం చేస్తూ ఏదో విధంగా మిమ్మల్ని విమర్శించడం కూడా జరుగుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా మీ యొక్క పట్టుదలతో ఎవరిని లెక్క చేయకుండా వెళ్ళిపోవడమే మంచిది తప్ప ఇతర విషయాలు పట్టించుకోవడం వల్ల తిరిగి మీకు నష్టం కలిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా వృత్తిపరంగా కొన్ని అదనపు బాధ్యతలు, కొన్ని కొత్త ఉద్యోగ అవకాశాలు, అలాగే కొంత అదనపు ఆదాయం కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అయితే రవి తొమ్మిదో స్థాన సంచారం చేస్తూ రాష్ట్రాధిపతి యొక్క తృతీయ స్థానంలో ఉన్నటువంటి శని యొక్క దృష్టి రవి మీద పడడం వల్ల మీకు ఏదైనా ఒక రాజకీయ పదవి కానీ, ప్రభుత్వానికి సంబంధించిన నామినేటెడ్ పోస్ట్ లాంటిది కానీ వచ్చే అవకాశం ఉంది. ఏదైనా ఒక గౌరవప్రదమైనటువంటి పదవి ఈ సమయంలో రావడం జరుగుతుంది. అలాగే కొన్ని సందర్భాల్లో వ్యక్తిగతంగా మీ యొక్క మీ కుటుంబంలో మీ తండ్రి గారు కావచ్చు, ఎవరైతే కుటుంబ పెద్దగా ఉంటారో వారి యొక్క ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొనే అవకాశం ఉన్నది. అయితే అష్టమంలో ఉన్నటువంటి శుక్ర కేతువులు కూడా కుటుంబంలోని వ్యక్తుల మధ్య కొన్ని అనుకోని ఇబ్బందులు, విభేదాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగంలో కొన్ని విమర్శలు రావడం వల్ల అయితేనే, కొన్ని బ్లేమ్స్ వల్ల అయితేనే కొంతమందికి టెంపరీగా ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవడం కానీ, ఉద్యోగంలో మార్పు కానీ వచ్చే సూచనలు ఉన్నాయి. అలాగని మీరు తొందరపడకుండా నిదానంగా వ్యవహరించడం మంచిది. ఎందుకంటే ఇప్పుడు దశమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు కేవలం ఈ అక్టోబర్ నెల పదో తారీఖు వరకు మాత్రమే అష్టమ స్థానంలో ఉంటూ అక్కడ ఉన్నటువంటి కేతువుతో కలిసి ఉన్నాడు. అంటే కేతువు ఏ భావాధిపతితో కలిస్తే ఆ భావాన్ని నాశనం చేయడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల గత కొద్ది రోజులుగా ఉద్యోగపరంగా మీరు ఎదుర్కొన్నటువంటి చికాకులు ఈ వారం పదో తారీఖుతో పూర్తిగా పోవడం జరుగుతూ ఉంటుంది. తర్వాత రవితో శుక్రుడు కలవడం వల్ల పెద్దల యొక్క జోక్యంతో వృత్తిపరంగా మీకున్నటువంటి సమస్యలు కూడా పరిష్కారం అవుతుంది తప్ప ఏమాత్రం తొందరపడకుండా నిదానంగా వ్యవహరించడం మంచిది.
అయితే ఏదైనా మీకు ధనస్థానంలో ఉన్నటువంటి రాహు ఎంత ఆదాయం వచ్చినా కూడా దాన్ని మించిన ఖర్చు అవ్వడం, మరి ఈ వారం ఇంచుమించుగా ప్రథమార్థం అంతా కూడా శుక్రుడు ఈ రాహుకేతువులు యాక్సెస్లో ఉండడం వల్ల స్త్రీల వల్ల కొన్ని ఇబ్బందులు, అపవాదులు రావచ్చు. అలాగే కొన్ని అనుకోని చికాకులు రావచ్చు. కుటుంబ సభ్యులే మీకు వ్యతిరేకంగా పనిచేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇతరుల యొక్క పెత్తనం మీ కుటుంబంపై ఉండడం వల్ల కుటుంబ సభ్యులే మిమ్మల్ని విమర్శించడం, ఏదో విధంగా చికాకు కలిగిస్తూ ఉంటారు. అందువల్ల ఏంటంటే చాలా ఓర్పుగా, సహనంగా మీరు వ్యవహరించవలసి ఉంటుంది. బట్ ఏదైనప్పుడు కూడా మీకు రాశ్యాధిపతి శని చాలా వరకు మంచి స్థానంలో ఉండడం వల్ల నిదానంగా అయినా అన్ని సమస్యలు నెమ్మది నెమ్మదిగా సాల్వ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ వారం అంతా కూడా మీరు చాలా ఓర్పుతో, సహనంతో వ్యవహరించవలసి ఉంటుంది. అలాగే కొద్దిగా వయసులో పెద్దవా ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే వారి యొక్క ఆరోగ్యం గురించి కూడా తగు విధమైన శ్రద్ధ తీసుకోవడం మంచిది. గ్రహాల పరిస్థితి మనకి అనుకూలంగా లేనప్పుడు, గ్రహాల సంచారంలో మనకి గ్రహాలు చెడు ఫలితాలు ఇస్తున్నప్పుడు మనం తొందరగా గ్రహాల యొక్క అనుకూలత పొందాలంటే ఆ గ్రహం ఉన్న స్థానాన్ని బట్టి మనం పరిహారం చేసుకుంటే చాలా వరకు ఆ ఫలితం మనకి తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ప్రస్తుతానికి శని భగవానుడు మీనరాశిలో జలతత్వ రాశిలో ఉండడం వల్ల శనికి అధిదేవత అయినటువంటి శివుడికి అభిషేకం చేయడం ద్వారా మీరు తొందరగా మంచి ఫలితాన్ని పొందుతూ ఉంటారు. శని యొక్క అనుగ్రహానికి లోనయ్యే అవకాశం ఉంటుంది. అంటే శని భగవానుడికి కేవలం ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని జరుగుతున్న వారే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా విధి విధానంగా కంపల్సరీగా శని భగవానుని, శనీశ్వరుని పూజించవలసి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం మీరు శని భగవానుని ఈశ్వరుడికి లేదంటే డైరెక్ట్గా శని భగవానుడికి అభిషేకం చేయడం వల్ల మీ యొక్క సమస్యలు చాలా తొందరగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఏదన్నా ఒక గ్రహం అగ్నితత్వ రాశిలోకి వచ్చినప్పుడు, అంటే మనకి ఏదో గ్రహం అనుకూలంగా లేదు, అది మేష సింహ ధనుసులోకి వచ్చినప్పుడు మీరు ఆ గ్రహానికి హోమం చేయవలసి ఉంటుంది. ఆ గ్రహానికి హోమం చేయడం వల్ల, అధిదేవతకి హోమం చేయడం వల్ల తొందరగా ఆ ఫలితం మీరు పొందడం జరుగుతూ ఉంటుంది. అదే వాయుతత్వ రాశులైనటువంటి మిథునం, తుల, అలాగే కుంభం అంటే కుంభరాశిలో ప్రస్తుతం రాహు సంచారం చేస్తున్నాడు కాబట్టి రాహుని మనం ప్రసన్నం చేసుకోవాలంటే జపం చేసుకోవడం ద్వారా, అంటే రాహు గ్రహానికి డైరెక్ట్గా జపం చేసుకోవడం కానీ, దుర్గా అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవడం కానీ, అమ్మవారిని సంబంధించినటువంటి లలితా సహస్రనామం, దుర్గా స్తోత్రము ఏదో ఒకటి మీరు చదువుకోవడం వల్ల కంపల్సరిగా రాహు యొక్క అనుగ్రహం మీకు తొందరగా లభించే అవకాశం ఉంది. అదే భూతత్వ రాశుల్లో ఒక గ్రహం సంచరిస్తున్నప్పుడు కంపల్సరీగా మీరు దానాలు చేయవలసి ఉంటుంది. ఆ గ్రహానికి సంబంధించినటువంటి దానాలు చేయడం వల్ల ఫలితం తొందరగా రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ పాపగ్రహాలకి కంప్లీట్గా మీరు జపం ద్వారా కానీ, హోమం ద్వారా కానీ, దానం ద్వారా కానీ మీరు ప్రసన్నం చేసుకోవచ్చు. శుభగ్రహాల్ని కేవలం ఆ శుభగ్రహాలకు సంబంధించినటువంటి అధిదేవతల్ని ఆ స్తోత్ర పారాయణ వల్ల, ఆ గ్రహానికి జపం వల్ల కంప్లీట్గా వాటిని మీరు అనుకూలంగా మార్చుకోవచ్చు. బట్ ఏదైనా కొన్ని గ్రహాలకి సులభంగా మీరు ఫలితం పొందవచ్చు. అంటే ఈ బుధుడు, ఈ శుక్రుడు, ఈ కుజుడు తొందరగా మీకు ప్రసన్నం అవడం జరుగుతుంటుంది కాబట్టి సులభంగా వాటిని మీరు శుభంగా మార్చుకోవచ్చు. అదే రాహువు, కేతువు, శని, గురువు ఒక పట్టాణాలు మనకి అనుకూలంగా మారే అవకాశం లేదు కాబట్టి వాటికి ఎక్కువ సమయం కేటాయించి ఎక్కువగా చాలా దీక్షగా చాలా ఘనంగా పరిహారం చేయవలసి ఉంటుంది. సో ఏదేమైనా గ్రహాలను మనం ఎంతగా ప్రసన్నం చేసుకుంటే మనకి జాతకం అంత అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది.